ఉదయగిరి ప్రజలు కూడా అటువంటి వాళ్ళే. ఈరోజు మీకు మీ ఎమ్మెల్యే సురేష్ ఉన్నారు. సురేష్ నా సొంత బ్రదర్ లాగానే నేను ట్రీట్ చేసుకుంటా, నా మనసులో నేను అనుకుంటా, ఆయన అనుకోకపోయినా నేనైతే అనుకుంటుంటా. వాళ్ళు శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమం ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి అని దాదాపు ఒక నెల నుంచి ఇది ప్రోగ్రాం జరుగుతూ ఉంది. దానికి ఫైనల్గా రామాపురమే డిసైడ్ చేసుకొని ఇక్కడికి రావడం. విపిఆర్ నేత్ర అనేది కళ్ళు అనేది చాలా ముఖ్యం మనకి. కళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడతాం. పవర్ ఉన్నప్పుడు ఆ పవర్కి గ్లాస్ లేకపోయినా ఆ కళ్ళు చిన్నగా మనకి కనపడకుండా వస్తాయి. పల్లెల్లో ఏమనుకుంటారంటే ఇదేముందిలేండి అని జరిగిపోతూ ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇది ముఖ్యమైన కార్యక్రమం. ఖచ్చితంగా మీ అందరికీ చెప్పేది, కళ్ళు అనేది చూపించుకోవాలా. ఒంట్లో కళ్ళు అనేది చాలా ముఖ్యం కూడా మనం మనకి ప్రతి ఒక్కరికి కూడా. దీన్ని మనం ముందు జిల్లా మొత్తం కూడా ఇది ఈ కార్యక్రమం నడపాలని ఈ విపిఆర్ నేత్ర అనే దాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి, ఒక పార్టీ అని అనుకోకుండా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి కళ్ళు అనేది చెక్ చేయించుకొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి.
మీ ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే విపిఆర్ గారు ఎప్పుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీని కలవరిస్తూ ఉంటారు. ఈరోజు ఇక్కడ విపిఆర్ నేత్ర ప్రారంభించడం, ఇది కూడా మీకు సార్ ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. మొన్న ఉదయగిరికి మేమిద్దరము వచ్చినప్పుడే అక్కడ ఒక పెద్ద ఆయన కళ్ళు సరిగా కనపడటం లేదయ్యా, మేము చూపించుకోవడానికి మాకు వసతులు లేవు అని చెప్పడం జరిగింది. సో ఇటువంటి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో, అలాంటి వాళ్ళకి మనం ఏం చేయగలము అని చెప్పి ఆలోచించి ఆయన ఆలోచనలో నుంచి పుట్టిన ప్రాజెక్టే ఈ విపిఆర్ నేత్ర. ఉదయగిరి నాకు ఇష్టం, నాకు సెంటిమెంట్, అందుకని నేను అక్కడి నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పి కోవూరుని, పక్కనే ఉన్న కోవూరుని వదిలేసి ఉదయగిరి నియోజకవర్గానికి ఈరోజు ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరిగింది.
విపిఆర్ నేత్ర అనే ఒక బృహత్తరమైన కార్యక్రమానికి నాంది పడింది. ఒక రకంగా చెప్పాలంటే వారి సతీమణి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు వారు పెద్ద మనసు చేసుకొని ఉదయగిరి నియోజకవర్గంలో పేదలు ఉన్నారని చెప్పి వారుగాన చెప్పకపోతే ఇది కోవూరు నియోజకవర్గం నుంచి మొదలయ్యే కార్యక్రమం ఇది. వారిద్దరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రజా జీవితంలోకి ప్రజలకు సేవ చేయడానికి రెండు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఒకటి రాజకీయాలు, రెండు ఎన్జిఓ ఆర్గనైజేషన్స్, ట్రస్టులు పెట్టడం. ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేసిన విపిఆర్ నేత్ర ఒక బస్సు, ఆ బస్సులో టెక్నాలజీ ఎంత ఉంది, టెక్నాలజీ ఉంది. గ్లాసెస్ కూడా ఫిఫ్టీన్ మినిట్స్ లో గ్లాసెస్ రెడీ చేసి, రీడింగ్ గ్లాసెస్ అవ్వచ్చు, సైట్ లాంగ్ సైట్ అవ్వచ్చు, ఆ గ్లాసెస్ అన్ని రెడీ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ లో ఇచ్చే కార్యక్రమం నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో, మిగతా రాష్ట్రంలో కూడా నాకు నా డౌటే, ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి ఐ క్యాంపుకు సంబంధించిన ఒక మొబైల్ బస్సు తీసుకురావడం అనేది గొప్ప కార్యక్రమం. ఇది రూరల్ మండలాల్లో, ఉదయగిరిలో ఉన్న రూరల్ మండలాల్లో ఎనిమిది మండలాల్లో కూడా ప్రతి ఊరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. దాదాపుగా నూట పది కిలోమీటర్లు ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి ఊరికి వెళ్ళి ఆ చెట్టు కిందనో అరుగు దగ్గర బస్సు పెట్టుకొని అక్కడ ఉన్న వాళ్ళందరినీ సైట్ చెక్ చేసి వాళ్ళందరికీ గ్లాసులు ఇవ్వడం జరుగుతూ ఉంది.
తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం పేరుతో నేను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.